రోజు ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా సినారే కళామందిర్ దగ్గర ఒక జానపద గేయం పాడడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సంస్కృత కళాకారులకు కళాకారులకు ఉద్యోగులు అంటూ చేయడం జరిగింది కదా. అదేవిధంగా కొత్త ఇంక ఇంకా కూడా కొంతమంది ఉద్యోగస్తులు చేర్పించాలని కోరుకుంటూ ఈరోజు ఒక జానపద పాట. నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగజూడే గోపమ్మ, ఆ గొల్లవారి మంద అగజూడే గోపమ్మ. చల్ నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగజూడే గోపమ్మ, ఆ గొల్లవారి మంద అగజూడే గోపమ్మ. ఆ గొల్ల మందాలు పెట్టి ఎల్లా జలవురా అన్న విండెటి పాలు, అవి రే పల్లెవాడ అన్న విండెటి పాలు. చల్ నిండు
నిమ్మల కింద నిమ్మల్ల కింద అగజూడే గోపమ్మ,
రే పల్లె వంద అగజూడే గోపమ్మ. గొల్ల మందాలు పెట్టి ఎల్లా జలవురా అన్న విండెటి పాలు, అవి రే పల్లెవాడ అన్న విండెటి పాలు.
నిండు నిమ్మల కింద నిమ్మల్ల కింద అగజూడే గోపమ్మ, మా గొల్లవారి అందు అగజూడే గోపమ్మ.
అన్న విండెటి పాలు కిన్నెర్ల మోత వదినే చేసేటి సల్లా, అది రే పల్లెవాడ వదినే చేసేటి సల్లా. చల్ నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగజూడే గోపమ్మ, ఆ గొల్లవారి మంద అగజూడే గోపమ్మ. గొల్ల మందాలు పెట్టి ఎల్లా జలవురా అన్న విండెటి పాలు, అవి రే పల్లెవాడ అన్న విండెటి పాలు. చల్ నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగజూడే గోపమ్మ, ఆ గొల్లవారి మంద అగజూడే గోపమ్మ. Thank you అన్న.